మున్సిపల్ కార్మికుల సమ్మె మూడో రోజు కొనసాగింది. కార్మికులు చెవులో పువ్వులు పెట్టుకుని నిరసన చేపట్టారు. గాజువాక జోనల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. యూనియన్ మరియు సిపిఎం పార్టీ కార్యదర్శులు గొలగాని అప్పారావు, ఎం రాంబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తూ అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మినెంట్ చేస్తానని చెప్పారు. నేటికి ఆ హామీ అమలు కాలేదన్నారు. ఉన్నత అధికారులను అడుగుతున్నప్పుడల్లా తమ చెవిలో పువ్వులు పెడుతున్నారని ఆరోపించారు. సమాన పనికి సమాన వేతనం లేదా పర్మినెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గొల్లా రాము, నక్కా నాగరాజు, గణేష్, మీనాక్షి, కుమారి, కేవి రమణ తదితరులు పాల్గొన్నారు.
మా డిమాండ్స్ ముఖ్యంగా సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ కాంట్రాక్ట్ వర్కర్లు చేయాలనేసి డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. దీనికి సీఎం గారు స్పందించి వెంటనే మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేయాలని కోరుతున్నాము. ఈరోజు పోటీ కార్మికులు తీసుకొచ్చి మా సమ్మెని ఉద్రిక్తం చేయకుండా మమ్మల్ని అణిచేయాలని మమ్మల్ని తొక్కి
ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మా కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. న్యాయమైన కోరికలు తీర్చమని పోరాడుతూ ఉంటే ఒకవైపు నుంచి అధికారులు పిలిచి మాట్లాడి సమస్యను పరిష్కారం చేయడం పోయి కార్మికులకు బదులు దొంగ కార్మికులను, వేరే కార్మికులను తీసుకొచ్చి పనులు చేయించాలనుకుంటున్నారు. అది మీ వల్ల కాదు. మున్సిపల్ కార్మికులు చూస్తూ ఊరుకోరు. ఏ ఒక్కరిని కూడా మేము కాకుండా ప్రైవేట్ కార్మికుల్ని పనులు చేయకుండా అడ్డుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము. అటువంటి చర్యలు మానుకోవాలని చెప్పేసి ఈరోజు అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అందుకని జీవీఎంసీ కార్మికులకు ఏదైతే కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాము.